tenali లో మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. పండగ సందర్భంగా పట్టణంతో పాటు పరిసర ప్రాంతంలోని శివాలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండే ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ కనిపించాయి. మహాశివరాత్రి వేళ tenali సమీపంలోని క్వారీ క్షేత్రంలో జనం రద్దీపై మా ప్రతినిధి గోపీచంద్ మరిన్ని వివరాలు అందిస్తారు.
మహాశివరాత్రి సందర్భంగా శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తా ఉన్నారు. ఈరోజు ఎంతో పవిత్రమైన శివరాత్రి సందర్భంగా తెల్లవారుజాము నుంచి కూడా శివాలయాలకు భారీగా భక్తులు తరలి వెళ్తా ఉన్నారు. ఉదయం నుండి కూడా స్వామివారికి విశేషంగా అభిషేకాలు నిర్వహిస్తూ ఉన్నారు. జిల్లాలో ప్రసిద్ధి చెందినటువంటి ప్రముఖ శైవ క్షేత్రాలు మొత్తంగా కూడా భక్తులతో కిక్కిరిసిపోయి కనిపిస్తూ ఉన్నాయి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా స్వామివారికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. tenali పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆ శైవ క్షేత్రాలు మొత్తంగా కూడా భారీగా ఆ భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో కూడా కిటకిటలాడుతూ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనమైతే ఆ క్వారీ క్షేత్రంలో ఉన్నాం. ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఆ క్వారీ క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ బాలకోటేశ్వర స్వామి వారికి ఉదయం నుండి కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మహాశివరాత్రి సందర్భంగా కూడా ఇక్కడ ప్రతి ఏటా కూడా ఆ విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. పరిసర ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి కూడా స్వామివారిని దర్శించుకునే విధంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున దాదాపు లక్షన్నర మందికి పైగా భక్తులు ఆలయానికి తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఇక్కడ ఆలయ అధికారులు కానివ్వండి, ఇటు ట్రస్టీలు కానివ్వండి, ప్రత్యేకంగా అయితే ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం ఒకసారి దృశ్యాల్లో చూడొచ్చు, భారీగా కిటకిటలాడుతూ కనిపిస్తున్నాయి. క్యూ లైన్లు మొత్తంగా కూడా కిక్కిరిసిపోయి కనిపిస్తూ ఉన్నాయి. భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా పోలీస్ శాఖ తరపున కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఆలయంలో ప్రత్యేకంగా కూడా ఇక్కడ ఆలయ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న ప్రభల నుంచి కూడా భారీ ప్రభల వరకు తీసుకొచ్చి ఆలయ ప్రదక్షిణలు కూడా ఎంతో ఉత్సాహంగా కూడా యువత అనేది కూడా నిర్వహిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ రోజు ఎటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎంతమంది భక్తులు వస్తున్నారు, ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు అనేది కూడా ఆలయ ట్రస్టీ మనతో పాటు ఉన్నారు. సార్, ఈ రోజు మహాశివరాత్రి ఎంతో ప్రసిద్ధి చెందింది. మన ఈ క్వారీ క్షేత్రానికి ఎంతమంది భక్తులు వస్తున్నారు ఇప్పటివరకు కూడా?
S News వారికి ధన్యవాదములండి. ముందుగా నా పేరు చీమకుర్తి సత్య శ్రీనివాసమూర్తి. నేను మన వడ్లమూడి క్వారీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాలకోటేశ్వర స్వామి దేవాలయము నిర్మ వ్యవస్థాపక ధర్మకర్త గారైనటువంటి చీమకుర్తి ఎల్లమంద గారి మనవడుగా నేను మీ ముందుండి మాట్లాడుతూ ఉన్నానండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన దేవాలయంలో శ్రీ బాలకోటేశ్వర స్వామి దేవాలయం నందు ముఖ్యంగా ఇక్కడ ప్రాతకాలంలో మూడు గంటలకే మన తొలి అభిషేకం జరుగుతోందండి. అఖండ దీపారాధనతో ఈ కార్యక్రమం మొదలవుతూ ఉంది. ఈ అఖండ దీపారాధన మూడు గంటల పదిహేను నిమిషాలకు కంప్లీట్ అయిపోయిందండి. అర్చనా కార్యక్రమాలు మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు కంప్లీట్ అయిపోయినాయి. తదుపరి భక్తులు సా సాధారణ భక్తులందరినీ కూడా అనుమతించడం జరుగుతూ ఉందండి.
సుమారుగా ఇప్పుడు ఎంతమంది భక్తులు ఇప్పటి వరకు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళి ఉంటారు?
ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేలు అనుకుంటున్నామండి. ఇక దాదాపు సాయంత్రానికి లక్ష దాటుతారు. లాస్ట్ సం గత సంవత్సరం లక్ష మించి ఉన్నారండి. ఈ సంవత్సరం లక్షన్నర మించి రెండు లక్షల మధ్య అవుతారని మేము అంచనా వేస్తున్నాము. దానికి తగిన ఏర్పాట్లు కూడా మన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కానీ, మరి స్థానిక శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో కానీ, ఇవన్నీ మరి మేము ట్రస్ట్ ధర్మకర్తలుగా ఉన్నటువంటి మా ఆధ్వర్యంలో వారికి తగిన ఏర్పాట్లన్నీ జరిపి ఉన్నామని మాత్రం మేము అనుకుంటూ ఉన్నాము.
భక్తులకు భక్తులకు ప్రసాదం కానివ్వండి, మంచినీటి సౌకర్యం ఎట్లా ఏర్పాటు చేశారు?
భక్తులకు ప్రసాదం అంటే దేవ దేవాలయం నుంచి ప్రత్యేకంగా ఏం లేదండి. పలువురు భక్తులు ఒక రామినేని ఫౌండేషన్ కానీ, తర్వాత ఇతర కొంతమంది వ్యక్తులు వారి యొక్క మొక్కుబడులు చెల్లించుకునే నిమిత్తమై వారి ప్రసాదాలు తయారు చేసి రావటం, ఇక్కడ పంచడం, వారికి ప్లేస్ మేము అనుమతించడం జరుగుతుందండి. కొంతమంది మజ్జిగ ఇవ్వటం జరిగింది, కొంతమంది మంచినీళ్ళు ఇవ్వటం జరిగింది, కొంతమంది పులిహార, తర్వాత లడ్డూలు, మొన్నకు చక్కెర పొంగలి, మొన్నకు అనేక మంది అనేక మంది పలువురు పలు విధాలైనటువంటి ప్రసాదాలు ఇక్కడ వితరణ జరుగుతూ ఉందండి.
ఖచ్చితంగా చూసుకుంటే కనుక మహాశివరాత్రి అంటే ఎంతో ప్రసిద్ధి చెందిన క్షేత్రంగా కూడా ఈ క్వారీ క్షేత్రం గుర్తింపు పొందింది. దాదాపు tenali పట్టణంతో పాటు ఇటు పరిసర ప్రాంతాల నుంచి, గుంటూరు నుంచి కానివ్వండి, ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీగా భక్తులు ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకునే విధంగా కూడా మహాశివరాత్రి సందర్భంగా కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా కూడా భారీగా భక్తులు తరలి వస్తూ ఉన్నారు. తెల్లవారుజాము నుంచి కూడా రద్దీ కొనసాగుతూ ఉంది. మీరు ఒకసారి కెమెరా అనిల్ కెమెరామెన్ అనిల్ చిత్రీకరిస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూడొచ్చు. మొత్తంగా ఎక్కడికక్కడ క్యూ లైన్లు మొత్తంగా కూడా కిక్కిరిసిపోయి కనిపిస్తూ ఉన్నాయి. అత్యధిక సమయం పడుతున్నప్పటికీ కూడా భక్తులందరూ కూడా క్యూ లైన్లో ఉండి స్వామివారిని దర్శించుకొని కూడా బయటకు వెళ్ళే విధంగా కూడా వేచి ఉండి మరీ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వేసవి ఎండలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా ప్రత్యేకంగా చలువ పందిలు అనేది కూడా మొత్తంగా ఈ ప్రాంగణం మొత్తం సిద్ధం చేశారు. అట్లాగే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా కూడా ప్రభలు కట్టుకొని కూడా ఇక్కడ ఆలయానికి వచ్చి స్వామివారికి ప్రదక్షిణలు ఆలయ చుట్టూతో కూడా ప్రదక్షిణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఎంతో విశేషంగా చెప్తా ఉంటారు. పశు ప్రలు కూడా పశువులను రైతులందరూ కూడా తమ తమ పశువులను ఇక్కడికి తీసుకొచ్చి కూడా ఆలయ చుట్టూతో కూడా ప్రదక్షిణలు చేయడం అనేది కూడా ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. దాదాపు మహాశివరాత్రి సందర్భంగా ఇప్పటి వరకు కూడా ఇప్పుడు సమయం మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు గంటలకు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా పాతిక వేల మంది వరకు దర్శించుకున్నారు. ఈ రోజు మొత్తంగా కూడా పూర్తయి ఉత్సవాలు పూర్తయ్యే వరకు కూడా దాదాపు లక్షన్నర మంది పైగా పైగా భక్తులు స్వామివారిని దర్శించుకుని వెళ్ళే విధంగా కూడా ఇక్కడ అంచనా వేసినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఇటు ఆ tenali పోలీసులతో పాటు ఇటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తంగా కూడా ఇక్కడే మకాం వేసి కూడా ప్రత్యేకంగా అయితే ఈ ఉత్సవాలను కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఉదయం స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంటుంది. సాయంత్రం తిరునాళ్లకు పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతూ ఉంటారు. అనేక ప్రాంతాల నుంచి కూడా తిరునాళ్లను చూడటానికి కానివ్వండి, ఈ విద్యుత్ ప్రభలను చూడటానికి కానివ్వండి, భారీగా భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఇక్కడ ప్రత్యేకంగా అయితే ఏర్పాట్లు చేసినట్టు చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ అనిల్తో గోపిచంద్, ఎస్ న్యూస్, క్వారీ క్షేత్రం నుండి.